వేదికను అలంకరించిన పెద్దలు, గౌరవనీయులు సర్పంచ్ మేడం గారికి మరియు ఆ చైర్మన్ మేడం గారికి, మన గ్రామ కార్యదర్శి సార్ గారికి, మా ప్రైమరీ స్కూల్ హెచ్ఎం మేడం గారికి, మన ప్రధానోపాధ్యాయులు వెంకటరెడ్డి సార్ గారికి, మరి ఇక్కడ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మరి యూత్ యూత్ ఆ యూత్ అందరికీ మరియు ఈ పాఠశాల కోసం కృషి చేసే గ్రామ ప్రజలందరికీ, విద్యార్థిని విద్యార్థులకు, నాతోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ప్రజలారా, మనకు స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు మరి గడిచిపోయాయి. స్వాతంత్ర దినోత్సవం చేసుకుంటున్నాము, గణతంత్ర దినోత్సవం చేసుకుంటున్నాము. మరి మార్పు రావాలి, ప్రజలలో మార్పు అనేది రావాలి. మరి ఆనాడు దొరల పెత్తానము, భూస్వాముల పెత్తానము, మరి రెడ్డి దొరలు, కర్ణం దొరలు, వెలమ దొరలు ఇట్లా పరిపాలన పరిపాలన సాగించినటువంటి తరుణంలో ప్రజలను బాగా అణగదొక్కి ఆ చదువుకు దూరంగా చేసినటువంటి చాలా మూర్ఖంగా ప్రవర్తించినారు. మరి అంబేద్కర్ గారు ఒకటే చెప్పారు, ప్రతి ఇంట్లో ప్రతి పౌరుడు బడుగు బలహీన వర్గాలు బడుగు బలహీన వర్గాలు చదువుకోవాలి. ఆ చదువే నీకు ఆయుధం అవుతుంది, ఆ చదువే నీకు ఆయుధం అవుతుంది, ఆ చదువే నిన్ను ఒక ఉన్నత స్థానానికి తీసుకుపోతుంది. ఎవరైతే అగ్ర కుల నాయకులు మరి మనల్ని అణగదొక్కుతున్నారో వాళ్లకు ముక్కుతాడు వేయాలంటే వాళ్లకు ముక్కుతాడు వేయాలంటే చదువు ఒక్కటే మరి మన పరిష్కారము. చదువుకుంటే నీకు ఆలోచన శక్తి వస్తుంది, చదువుకుంటే నీకు లోక జ్ఞానం తెలుస్తుంది, చదువుకుంటే నీకు మరి బుద్ధి వికాసం వస్తుంది, చదువుకుంటే నీ కాలంలో నువ్వు నిలబడతావు, చదువుకుంటే ప్రపంచంలో నువ్వు ఎక్కడైనా తీరుతావు, చదువుకుంటే తప్పు చేసిన వాడిని ప్రశ్నించగలుగుతావు అని మనకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మరి ఆయన మనకు బోధించడం జరిగింది.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భారత రాజ్యాంగ నిర్మాత, బడుగు బలహీన వర్గాలకు ఆశాజ్యోతి అయినటువంటి మరి మహా మేధావి, ప్రపంచ మేధావి, ప్రపంచంలోనే ఒక చిరస్థాయిగా నిలిచిపోయినటువంటి మరి త్యాగమూర్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. భారత రాజ్యాంగాన్ని నిర్మి నిర్మించాలంటే మరి ప్రపంచంలో ఉన్నటువంటి వివిధ దేశాలు తిరిగి అక్కడ ఉన్నటువంటి రాజ్యాంగాన్ని పరిశీలించి మనకు ఏ అంశాలు కావాలనో, మనకు ఏ అంశాలైతే భారత పౌరులకు ఉపయోగపడతాయో మరి ఆ దేశాలలో రా తిరిగి ఆ రాజ్యాంగాన్ని చదివి ఆ ముఖ్యమైనటువంటి అంశాలను క్రోడీకరించి మన భారత రాజ్యాంగంలో పొందుపరచడం జరిగింది. ఇవాళ ప్రతి పౌరుడు భారతదేశంలో స్వేచ్ఛగా మరి తిరగాలంటే, ప్రతి పౌరుడు మరి స్వేచ్ఛగా ఉండాలంటే మనకు ఒక భారత రాజ్యాంగం కావాలి. దేశాన్ని ఏర్పరచుకున్నాం, మరి ఎట్లా ఈ దేశాన్ని ఎలా అభివృద్ధి పరచాలంటే మనకు ఒక రాజ్యాంగం ఉండాలి. ఆ రాజ్యాంగం ప్రకారం ప్రతి పౌరుడు నడుచుకోవాలి. ఇక్కడ ఒక ఎమ్మెల్యే కావచ్చు, ఎంత మంత్రి కావచ్చు, ప్రతి పౌరుడు కావచ్చు, రాజ్యాంగానికి అనుకూలంగా నడుచుకోవాలంటే మరి రాజ్యాంగం ఉండాలి అని ఆయన ఎంతో కృషి చేసి రెండు సంవత్సరాల పద్దెనిమిది నెలల పదకొండు రోజులు మరి ఆయన భారత రాజ్యాంగాన్ని నిర్మించడం జరిగింది. రాజ్యాంగాన్ని నిర్మించాలంటే ఎంతో తెలివి ఉండాలి, ఎంతో ఎంతో పట్టుదల ఉండాలి, ఎంతో ఆశయం అనేది ఉండాలి. ప్రతి దాన్ని క్షుణ్ణంగా పరిశీలించి మన భారత పౌరులకు ఏం కావాలి, వాళ్ళు బడుగు బలహీన వర్గాలు, మరి వాళ్ళు అణగారినటువంటి వర్గాలు, వాళ్లకు ఒక న్యాయం జరగాలంటే ఒక న్యాయం జరగాలంటే ఈ దేశంలో మరి వాళ్ళు కూడా ధనవంతులుగా మారాలంటే మనకు ఒక హక్కులను కల్పించారు. ప్రాథమిక హక్కులు, ఆదేశ ఆదేశిక సూత్రాలు ఇవన్నీ భారత రాజ్యాంగంలో పొందుపరచడం జరిగింది. కాబట్టి మీరు ఒక మహనీయుల చరిత్ర చదవండి, ఒక గాంధీ గారి చరిత్ర చదవండి, అంబేద్కర్ చరిత్ర చదవండి, ఒక మదర్ తెరేసా, ఒక సాకలి ఐలమ్మ, ఒక రుద్రమాదేవి, ఝాన్సీ లక్ష్మీబాయి, మరి ఇంకా మహామహా ఓ సుభాష్ చంద్రబోస్, వాళ్ళ యొక్క జీవిత చరిత్రను చదవాలి. ఆ యొక్క జీవిత చరిత్రను చదివితే మనకు ఒక మంచి మార్గంలో నడవడానికి వాళ్ళ యొక్క ఆశయాలు మనకు తెలుస్తాయి, వాళ్ళ యొక్క విశాల భావాలు మనకు తెలుస్తాయి, వాళ్ళ సిద్ధాంతాలు మనకు తెలుస్తాయి. సమాజంలో ఎలా బతకాలి, మరి ఏది మంచి ఏది చెడు మరి అనేది వాళ్ళు వాళ్ళ యొక్క జీవిత చరిత్రను చదివితే మనము వాళ్ళ యొక్క అడుగుజాడలో నడవడానికి ఆస్కారం ఉంటది. ప్రియమైన విద్యార్థి విద్యార్థులారా, మీరు చిన్న మొక్కలు లాంటి వాళ్ళు.
ఈ మొక్కలని మనము సరైనటువంటి క్రమంలో మిమ్మల్ని తీర్చిదిద్దితే మీరు భవిష్యత్తులో మీ భవిష్యత్తులో ఆ మొక్కలాగా పెరిగి, ఆ మొక్కలాగా పువ్వు వికసించి, ఆ మొక్కలాగా కాయలు కాసి మరి మీరు కూడా సమాజంలో మరి మీ మీ వంతు సహకారం ఉండాలి, మీ వంతు ఇతరులకు సేవ చేయాలి, మీ వంతు ఇతరులకు ఆదుకోవాలి. మరి కాబట్టి మీరు బాగా చదువుకోవాలి. బాగా చదువుకొని మీ గ్రామానికి మరి మీ యొక్క పేరెంట్స్కి మరి వాళ్ళకు ఒక మంచి గౌరవం ఎప్పుడైతే తెస్తారో మీకు కూడా ఒక విలువంటూ ఆ జీవితానికి ఒక సార్థకత అంటూ ఉంటది. చదువుతో పాటు ఆటలు కూడా, పాటలు కూడా, మరి ప్రతి ఒక్క కళ ఈ పాఠశాల నుంచే ఈ పాఠశాల నుంచే మనము నేర్చుకుంటాం. కాబట్టి ప్రియమైన విద్యార్థులారా, అమూల్యమైన సమయం ఇది. ఈ సమయాన్ని మీరు దీన్ని వేస్ట్ చేసి కూర్చుంటే తర్వాత మీరు ఆ యొక్క అమూల్య సమయం మళ్ళీ తిరిగి రావాలంటే రాదు. కాబట్టి ప్రతి మాట, ఉపాధ్యాయుల నుంచి వచ్చే ప్రతి మాట, ప్రతి పదము, ప్రతి అక్షరము మరి మీకు ఎంతో విలువైనవి. ఒకానొక సందర్భంలో ఇప్పుడు ఉపయోగపడవచ్చు, ఒకానొక సందర్భంలో మీకు ఎప్పుడైనా మరి ఉపాధ్యాయులు చెప్పే ప్రతి మాటలు మీకు ఉపయోగపడతాయి. కాబట్టి మీరు చక్కగా పాటించాలని, మీరు క్రమశిక్షణతో ఉండాలని, బాగా చదువుకోవాలని మరి ఈ యొక్క చిన్న ఉపన్యాసాన్ని మరి నాకు అవకాశం ఇచ్చినటువంటి మరి మా ఉపాధ్యాయ బృందానికి మరొక మారు గ్రామ ప్రజలకు డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. Thank you sir.